అందుకని వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం, రెండు చేతులతో వరదముద్ర అభయముద్ర పట్టిందమ్మ. వేరొక రెండు చేతులతో ఒక దాంతో స్ఫటికమాల పట్టుకుందిట, ఒక దాంతో పుస్తకం పట్టుకుందిట. స్ఫటికమాల దేనికి సూచిస్తుంది? అది అక్షమాల. చంద్రశేఖర పరమాచార్యులు వారు ఒకసారి కంచిలో మాట్లాడుతూ ఈ శ్లోకం గురించి మాట్లాడుతూ ఈ అక్షమాల గురించి పరమాద్భుతమైన వ్యాఖ్యానం ఒకటి చేశారు. ఆయన అన్నారు, అక్షమాలలో యాభై ఒక్క అక్షరాలుంటాయి, అదే అక్షమాలలో యాభై ఒక్క పూసలుంటాయి. ఈ అక్షమాలకి అక్షరమాలకి తేడా లేదు అన్నారు. అక్షరాలు ఎన్ని ఉంటాయి? ఆనింటి క్ష వరకు యాభై ఒక్క అక్షరాలుంటాయి. ఈ అక్షరాల్ని ఆధారం చేసుకునే సమస్తమైన శబ్దములు పుడతాయి. ఆ శబ్దములలో ఏముంటుంది? అర్థం ఉంటుంది. శబ్దము అర్థము కలిసి ఏం చెయ్యాలి? అజ్ఞానాన్ని నివృత్తి చెయ్యాలి. ఈ శబ్దము ఎన్ని రూపాలుగా బయటకు వస్తుంది? పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనబడేటటువంటి నాలుగు రూపాలతో పైకొస్తుంది. ఈ నాలుగు రూపాలు ఎవరు? అమ్మవారి రూపాలుగానే ఉంటాయి. అమ్మవారి అనుగ్రహం శబ్దరూపంగా వచ్చి ప్రయోజనం కల్పించడం అంటే ఏమిటో తెలుసా అండి? ఒక శంకరాచార్యులు వారు కూర్చున్నారు, ఒక శంకరులు మాటలు చెప్తున్నారు. చెప్తుంటే ఆ మాటలు మీ కంటికి కనపడతాయా? అవి మీరేమైనా మూట కట్టుకుని జేబులో వేసుకుని పట్టుకెళ్ళగలరా? పట్టుకెళ్ళలేరు. తన మనస్సులో కలిగినటువంటి ఆలోచన మూలాధార చక్రం దగ్గర నుంచి వాయువై బయలుదేరి పైకొస్తుంటే ఒక్కొక్క చక్రాన్ని దాటి వస్తున్నప్పుడు చిట్ట చివర నాలుక ఎక్కడెక్కడ నొక్కాలో అక్కడక్కడ నొక్కితే సొట్టలు పడినటువంటి వర్ణములుగా తయారై ఆ వర్ణములు పైకొస్తుంటే ఆ అక్షరములన్నీ పదములుగా మారితే ఆ పదములు వాక్యములైతే ఆ వాక్యములలో నేను మీకు ఏం చెప్దామనుకుంటున్నానో ఆ భావన వాక్యముల చేత నా నోటి వెంట బయటికొస్తే అవి కనపడకుండా ఆకాశ గుణాత్మకం కాబట్టి శబ్దం ఆకాశంలో ప్రయాణించి మీ చెవులలోంచి లోపలికి వెళ్ళి మీ మనస్సుని స్పందింపచేసి నాలో ఉన్న భావం మీలో ఉన్న భావంగా మారిపోవాలి. ఇలా మారిపోయేటట్టు చెయ్యడం నేను అనుభవించిన దానిని మీ చేత అనుభవింపచేస్తుంది. ఇది ఎవరు చెయ్యగలరు? అమ్మవారే చేస్తుంది. ఎలా చేస్తుంది? పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనేటటువంటి నాలుగు వాక్కుల యొక్క స్వరూపంగా అమ్మవారు చేస్తుంది. ఈ వాక్కుకు ఆధారం ఏమిటి? అక్షరములు ఆధారం. ఆ అక్షరములు ఎక్కడుంటాయి? ఆ నుంచి క్ష వరకు ఉంటాయి. ఈ ఆ నుంచి క్ష వరకు ఉన్న అక్షరములే మారి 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 ఆ పక్కకి ఊ వస్తే ఆ ఊ, ఈ పక్కకి ఇల్లు వస్తే ఇల్లు, ఆ అక్షరాలే అటు ఇటు అటు ఇటు మారుతుంటాయి. మారితే ఏమవుతుంది? ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త వాంగ్మయము ఈ అక్షరాల్లోంచే రావాలి. కాబట్టి ఇప్పుడు వాంగ్మయం అంతా ఎవరి అనుగ్రహంగా రావాలి? ఎవరి గురించి చెప్పాలి? అమ్మవారి గురించే చెప్పాలి. అమ్మవారి యొక్క అనుగ్రహాన్నే ప్రసరింప చెయ్యాలి. అందుకనే అమ్మా పటిక గుటికా అదిగో నువ్వు చేతిలో ఆ జపమాలని పట్టుకున్నావు. రెండో అర్థం ఏమిటి? చేతిలో మీరు స్ఫటికమాల ఎప్పుడు పట్టుకుంటారు? జపం చెయ్యడానికి పట్టుకుంటారు. జపం ఏం చేస్తారు? జపం అంటే జపం అంటే మీరు ఒక మంత్రాన్ని ఉపదేశం పొంది ఆ ఉపదేశం పొందినటువంటి మంత్రాన్ని లోపల ఓ తిప్పుతూ ఉంటారు. మననాత్ త్రాయితే ఇది మంత్ర, దాన్ని మననం చేస్తుంటే మీకు రక్షణ వస్తుంది అందులోంచి. అందుకని ఎన్ని మాటలు తిరుగుతోందో చూసుకోవడానికి ఆ జపమాలను అలా తిప్పుతూ ఉంటారు. ఇప్పుడు మీరు ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకోండి, మీరు చేసినటువంటి జపము తనంత తానుగా మిమ్మల్ని రక్షిస్తుందా, అయితే తిరిగినటువంటి జపమాల మిమ్మల్ని రక్షిస్తుందా? జపమాల ఏమైనా రక్షిస్తుందా? ఏమీ రక్షించదు. పోనీ నేను చేశాను నేను చేశాను నేను చేశాను అనుకుంటున్నటువంటి జపం మిమ్మల్ని రక్షిస్తుందా? రక్షించదు. ఏది రక్షిస్తుంది? మీరు చేసినటువంటి జపము చేత ప్రీతి పొందిన అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తుంది. అందుకని ఇప్పుడు చేతిలో ఉన్నటువంటి స్ఫటిక గుటిక ఏ జపం చేస్తున్నావో, ఏ తపస్సు చేస్తున్నావో దానికి ఫలితమును ఇవ్వగలిగినటువంటి స్వరూపం ఎవరు? ఆవిడే. ఆవిడ ఎప్పుడు ఇస్తుంది? ఆవిడ ప్రీతి చెందిన నాడు. ఆవిడ ప్రీతి ఎప్పుడు చెందుతుంది? ఇక్కడ ఎంత తిప్పినా ఆవిడ ప్రీతి చెందదు. రామకృష్ణ పరమహంస దీని గురించి ఒక అద్భుతమైన కథ చెప్పేవారు. వెనకటికి ఎప్పుడు భగవత్ సంబంధమైనటువంటి మాటలు మాట్లాడుతూ శిష్యులందరినీ చేరదీసి మంచి ప్రసంగాలు చేస్తూ ఎప్పుడూ భగవత్ సంబంధంగా కాలం గడిపేటటువంటి ఆయన ఒక ఆయన ఒక వీధిలో కాపురం ఉంటుండేవాడు. పెంకుటింట్లో ఎదురుగుండా ఓ పెంకుటిల్లు ఉండేది. ఆ పెంకుటింట్లో ఒక వ్యభిచారిణి ఉండేది. ఆ వ్యభిచారిణి తన యొక్క వృత్తిరీత్యా విటులను ఆకర్షిస్తుండేది ఆవిడ. ఈయన ఇక్కడ భగవత్ సంబంధంగా శిష్యులతో కాలం గడుపుతూ ఉండేటటువంటి ఆయన అస్తమానం అటు చూస్తూ ఉండేవాడు. అదిగో మళ్ళీ ఎవరో వచ్చారు, వాడిని లోపలికి తీసుకుపోతోంది, అయిపోయింది వాడి పని ఇక్కడతోటి, వాడి మెడలో ఉన్నవి తీసేసుకుంటుంది, వాడి వేళ్లకున్నవి తీసేసుకుంటుంది, వాడి డబ్బు తీసేసుకుంటుంది, దిక్కుమాలింది, ఇలాగే అందరినీ నాశనం చేసేస్తోంది అని మనసులో అనుకుంటుండేవాడు. ఆవిడ నా దౌర్భాగ్యం కొద్దీ నా శరీరాన్ని ఇలా పణంగా పెట్టి పడుపు కూడు తింటున్నాను, ఆ ఎదురింట్లో మహానుభావుడు హాయిగా శిష్యులతో ఎప్పుడూ భాగవతం చెప్తూ అనుష్ఠానం చేసుకుంటూ సంధ్యావందనం చేసుకుంటూ ఆ ప్రవచనాలు చేసుకుంటూ ఆయన ప్రశాంతంగా ఆయన బతుకుతున్నాడు అని ఈవిడనుకుంటూ ఉండేది. ఇద్దరూ శరీరాలు విడిచిపెట్టారు. యమభటులు ఈయన కోసం వచ్చారు, దేవదూతలు ఆవిడ కోసం వచ్చారు. వాళ్ళిద్దరూ కంగారు పడ్డారు. ఆయన అన్నాడు, లేదు పొరపాటు పడ్డారు, మీరు ఏదో అడ్రస్ పట్టుకురావడంలో, ఇటు మీరు రండి అటు వారు వెళ్ళండి అన్నారు. వాళ్ళు అన్నారు, మాకేం అడ్రస్సులు చేంజ్ ఉండదు, అలాగా మేము కరెక్ట్గా పట్టుకొస్తాం, మీకోసమే మేము వచ్చాం, ఆవిడ కోసమే వారు వచ్చారన్నారు. అదేమిటి, ఆవిడ బతికున్నంత కాలం చేసింది వ్యభిచారం అన్నారు. వ్యభిచారం శరీరం చేసింది, మనస్సు పరమాత్మ కైంకర్యం చేసింది. నువ్వేం చేశావు? నీ శరీరం పూజా మందిరంలో కూర్చుంది, నీ మనస్సు వ్యభిచారం చేసింది.
అమ్మవారికి కావలసింది మనస్సు. ఎవడికి కావాలరా? నీ శరీరం ఏం చేస్తుందో, నీ మనస్సు ప్రధానం. నువ్వు చేసింది కాపట్యం, నటన. అందుకని నీకు ఎక్కువ శిక్ష వెయ్యాలి, అందుకని నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చామన్నారు. ఇప్పుడు చెప్పండి, ఇదే రక్షించేది? అందుకే అంటారు శంకరులు, నువ్వు పైనేం కట్టావు పరమాత్మకు అనవసరం. వటురువా గేహీవా ఇతిరపి జటీవా తదితరో. నువ్వు ఉపనయనం చేసుకున్నావా, నువ్వు జటివా, నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నావా, నువ్వు సన్యాసం తీసుకున్నావా, భవతు భవ కింతేన భవతి. ఎవడికి కావాలరా ఇవన్నీ? యదీయం మృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవ భారంచ వహసి. నీ హృదయ పుష్పాన్ని తీసి స్వామి పాదాల దగ్గర పెట్టావా, నీ వెంట పడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకని నువ్వు చేసేటటువంటి తపస్సుని డాంబికము చెయ్యకు. నేనింత జపం చేశాను, నేనింత తపస్సు చేస్తున్నాను అనకు, అది గోప్యం. నీకు ప్రీతి ఎవరి వల్ల కలగాలి? నువ్వు నీ పట్ల ఎవరి యొక్క అనుగ్రహం కలగాలి? అమ్మవారి యొక్క అనుగ్రహం నీ యందు ప్రసరించాలి. దానికి నీకున్నది శరణాగతి మాత్రమే. అందుకని కేవలం యాభై ఒక్క అక్షరముల చేత ఉన్నటువంటి సమస్త వాంగ్మయంలో ఉన్నటువంటి విశేషాన్ని అందించగలిగినది ఆ అమ్మే. అందుకే అంటాడు ప్రహ్లాదుడు, చదివించిరి నన్ను గురువులు, చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులునే, చదివినవి కలవు పెక్కులు, చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అన్నాడు. నన్ను గురువులు ఎంతో చదివించారు, కానీ నాన్న అసలు చదువులలో మర్మం ఏమిటో నేను చదివిశాను నాన్న అన్నాడు ప్రహ్లాదుడు. ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? అమ్మవారి యొక్క అనుగ్రహంలోంచి వస్తోంది. జ్ఞాపకం పెట్టుకో. లౌకికమైనటువంటి విద్య దగ్గర నుంచి అపారమైనటువంటి మేధస్సు వరకు అమ్మ అనుగ్రహము ఉంటేనే ఉంటుంది. జ్ఞాపకం పెట్టుకోండి. మహాపండితుడు ఒక ఆయన నాకు తెలుసున్న ఆయన ఉంటుండేవారు. ఎంత గొప్ప లెక్చరర్ అంటే ఇంకా సామాన్యమైన లెక్చరర్ కాడు. ఆయన దగ్గర ట్యూషన్ చదువుకోవడం కోసమని తెల్లవారి లేచిన దగ్గర నుంచి కొన్ని వందల మంది రికమెండేషన్లు చేయించుకుని బ్యాచ్లు ఉండేవి. ఆయన దగ్గర ట్యూషన్ చదువుకోవడమే ఒక స్టేటస్ సింబల్, అలాంటి లెక్చరర్. కానీ అమ్మవారి అనుగ్రహం అంటే మీకు ఒక్క మాట చెప్తున్నాను, ఆయనకి తల మీద చిన్న దెబ్బ తగిలింది. ఈ వెంటింటూ కోమా, కోమాలోకి వెళ్ళిపోయాడు, మర్చిపోయాడు సబ్జెక్ట్. చాలా కాలం తర్వాత ఆయనకి స్ఫురణలోకి వచ్చింది. అనుగ్రహాన్ని ఆవిడ తలుచుకుందా, అహంకరించావా, గర్వించావా, నీ బ్రతుకేమిటో నీకు చూపిస్తుంది. నిమిషమాత్రంలో ఆవిడ తీసేస్తుంది, నిమిషమాత్రంలో ఆవిడిస్తుంది. స్ఫురత్తునందు ప్రకాశించేది కేవలం అమ్మ అనుగ్రహమే. ఆమె అందుకే గాయత్రి ఏ సంప్రదాయం వాళ్ళవనివ్వండి, గాయత్రిని వదలడానికి వీల్లేదు. ప్రచోదయాత్ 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 ప్రచోదయాత్. పరమాచార్యులు వారు ఒక ప్రశ్న వేసేవారు, ఎంత గొప్ప ప్రశ్న అంటే, పరమాచార్యులు వారు సాయంకాలం అసుర సంధ్య వేళలో చంద్రమౌళీశ్వరారాధనకు అభిషేకానికి వచ్చేటప్పటికీ పైన చొక్కాలు విప్పి ఉత్తరీయం వేసుకుని ఉన్న వాళ్ళ ఒంటి మీద ఎవరివన్నా యజ్ఞోపవీతాలు కనపడితే చిటికలు వేసి లేపేసేవారు, వెళ్ళిపోమ్మని, వెళ్ళి ముందు సంధ్యావందనం చేసిరా. ఆయన ఒకసారి ప్రసంగం చేస్తూ అన్నారు, సంధ్యావందనం చెయ్యని బ్రతుకొక బ్రతుకా బ్రాహ్మణుడు అని అడిగారు. సమాజము నశించిపోతోందంటే కారణం సరి అయినటువంటి ఆరాధన లేని బ్రాహ్మణుడి చేతే. ఎలుగెత్తి చాటారు పరమాచార్యుల వారు. అందుకని ముందు సమాజమునకు మార్గము చూపించవలసిన వాడవు నువ్వు. నువ్వు ముందు ఎలా నడవాలో అలా నడు, నీ వెంట జాతి నడుస్తుంది. నువ్వు భ్రష్టుడవయ్యావా జాతి భ్రష్టు పడుతుంది. అందుకని can we dare to leave సంధ్యావందన, వదిలిపెట్టేయగలవా నువ్వు అని ఒకసారి ప్రశ్న వేశారు ఆయన కంచిలో మాట్లాడుతూ. అందుకని అదిగో అది అమ్మవారి శక్తి అంటే. ఒంటి మీద యజ్ఞోపవీతం ఉన్నవాడు సంధ్యావందనం చేసి తీరాలి. సంధ్యావందనం పెద్ద విద్యేం కాదు, చాలా తేలిక. కానీ అందులోంచే అపారమైన శక్తి, జాతికి హితము కూడా సంధ్యావందనంలోంచే వస్తుంది. అందు అందుచేత వరత్రా సత్రాన స్ఫటిక ఘుటికా పుస్తకకరాం. ఆ తల్లి ఎంత జ్ఞానం కావలసి ఉండనివ్వండి, ఇక్కడ పుస్తకం ఉంటుంది, ఇక్కడ మస్తిష్కం ఉంటుంది, ఇక్కడ కన్నులు మధ్యలో ఉంటాయి. వాడు పాపం పుస్తకం చదువుతూనే ఉంటాడు. చిన్నతనంలో మా అమ్మ మమ్మల్ని తెల్లవారకట నిద్ర లేపుతూ ఉండేది, ఒరే చదువుకోండిరా అని నాలుగు గంటలకి లేస్తే మా అక్కకి ఒక దుర్గుణం ఉండేది. ఇప్పుడు అది ఇక్కడ దగ్గరలో ఎక్కడా లేదు కాబట్టి నాకు భయం లేదు దాని గురించి చెప్పడానికి, ఎక్కడో హైదరాబాద్లో ఉంది అది. అందుకని దాని గురించి చెప్పారని ఎప్పుడైనా తెలిస్తే అది నన్ను మందలిస్తుంది, ఎరా అని. అలా అక్క మందలిస్తే అదో సంతోషం. అలా అనగలిగిన వాళ్ళు ఎవరంత స్వతంత్రంగా, అందుకని అదో సంతోషంగా ఉంటుంది. అందుచేత అది పక్కన కూర్చుని సోషల్ చదివేది. అక్బర్ హుమయూన్కి కుమారుడు, అక్బర్ జన్మించినప్పుడు హుమయూన్ కష్టములలో ఉండెను, ఆ తర్వాత ఏదో కస్తూరిని అందరికీ పంచిపెట్టెను, అడవులలో ఉండెను అని చదువుతుండేది. నేను చదువుతున్నది మాకు బుర్రలోకి ఎక్కేది కాదు, అది చదువుతున్నది బుర్రలోకి ఎక్కేది. అక్క అక్బర్ ఎవరి కుమారుడు అంటే నీకెందుకు, నీ చదువు నువ్వు చదువుకోక అనేది. పుట్టినే కళ్ళు చదివేవి అక్బర్ హుమయూన్ కుమారుడు. అక్బర్ పాఠం మీద ఆ రోజున టెస్ట్ పెడితే దానికి సున్నా, ఎప్పుడూ పూర్ణత్వమే దాన్ని. ఏదో అది అలా దాని సంతోషం, దాని జీవితం హాయిగా ఉందనుకోండి. లౌకికమైన విద్య ఉంటేనే హాయిగా ఉండాలా. అందుచేత ఎందుకు చెప్తున్నానంటే పుస్తకం ఉండడం వేరు, పుస్తకమునకు మస్తిష్కమునకు మధ్యలో కన్నులుండడము అంతే. ఒకే పుస్తకాన్ని నలుగురు పిల్లలకి మీరు ఇవ్వండి, ఒక గంట పోయిన తరువాత పిలిచి మాట్లాడండి, ఒక్కొక్కరి మేధస్సులోకి ఒక్కొక్క రకంగా ప్రవేశిస్తుంది. ఎవరా ఎక్కించిన తల్లి, అది అమ్మవారి అనుగ్రహం అంటే. That cannot be measured, దాన్ని మీరు కొలవలేరు.
సమస్త జ్ఞానము, పుస్తకగతమైనటువంటి జ్ఞానము ఏది ఉన్నదో, లౌకికమైన విద్యలు ఏ ఉన్నాయని మీరు అనుకుంటున్నారో, ఆత్మోద్ధరణ ఇయ్యగలిగినటువంటి పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్యం ఇయ్యగలిగిన మోక్ష జ్ఞానము నుండి లౌకికమైన విద్యల వరకు, లలిత కళల వరకు సమస్తము అమ్మవారి యొక్క అనుగ్రహము చేత మాత్రమే భాసిస్తాయి.